Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి చిన్ని చిట్టి ఎలుక కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఒక అడవిలో చిన్న ఎలుక ఉండేది. ఆ ఎలుక పేరు చిట్టి. ఎప్పుడూ నవ్వుతూ, ఆటలు ఆడుతూ, కొత్తగా ఏదైనా నేర్చుకోవాలన్న ఆశ ఉండే ఆ చిట్టి ఎలుకకు ఒకే ఒక్క చిన్న కోరిక ఉండేది. అదేమిటంటే తాను నివసించే ఇంటిపైన ఉన్న ఒక పెద్ద చింత చెట్టు మీద ఎక్కడం, ఆ చింత పళ్లను కోసుకుని తినాలనుకోవడం. కాని అది చిన్న ఎలుకనే కాబట్టి అంత పెద్ద చెట్టు ఎక్కడం దానికి చాలా కష్టమైన పనే. అలాగని తాను ప్రయత్నించకుండా ఊరుకోదుగా. అందుకే ఒకరోజు ఆ చిట్టి ఎలుక అదే అడవిలో తనతో స్నేహంగా ఉండే ఒక నక్క దగ్గరికి వెళ్ళి, నక్క బావా, నక్క బావా, నీవు నాకంటే పెద్దవాడివి కదా, నన్ను నీ భుజం మీద కూర్చోపెట్టుకుని ఈ చింత చెట్టు ఎక్కించగలవా అని అడిగింది. అప్పుడు ఆ నక్క ఎలుకతో, నాకు ఇప్పుడు నిన్ను మోసేంత ఓపిక నాకు లేదు. అందులోనూ నాకు కష్టపడే అలవాటు అసలే లేదు. నేను నిద్రపోయే సమయం కూడా అయిపోయింది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన ఓ చిన్ని కోతి ఎలుకతో ఇలా చెప్తుంది. నువ్వు ఎలుకవు కాబట్టి ఆ చెట్టు ఎక్కలేవని ఎవరు అన్నారు? సరైన ఆలోచన ఉంటే ఎంతటి కష్టమైన విజయాన్ని అయినా సాధించవచ్చు అంటూ ఎలుకకు ధైర్యాన్ని ఇచ్చింది ఆ కోతి పిల్ల. ఆ కోతి మాటలు వినగానే చిట్టి ఎలుక కాసేపు ఆలోచించి అడవి అంతా తిరిగి ఒక చిన్న తాడు, కర్రలు, చెక్కలు తెచ్చి ఒక రోజంతా కష్టపడి ఒక చిన్న నిచ్చెనను తయారు చేసుకుంది. చాలా తెలివిగా ఆ నిచ్చెనని చెట్టు కింద నుండి చెట్టుపై వరకు వెళ్లేలా చేసుకుని నెమ్మదిగా చెట్టుపైకి ఎక్కడం ప్రారంభించి ఆ చిన్ని కోతి చూస్తుండగానే ఆ చిట్టి ఎలుక చెట్టుపైకి చేరి చింతపళ్ళు తింటూ కిందకి చూస్తూ తాను సాధించిన ఆ విజయాన్ని చూసుకుని మురిసిపోతుంది. ఆ తర్వాత తనకి ధైర్యాన్ని ఇచ్చిన కోతికి thanks చెప్పి దానికి కూడా కొన్ని చింతపళ్ళని ఇచ్చింది. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటంటే, తెలివి, పట్టుదల ఉంటే ఎంత పెద్ద పనిని అయినా చిన్నవాళ్లు చేయగలరు అని నిరూపించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు.